హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు ఒక మంచి విషయం మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఇలా మీ ముందుకు వచ్చాను. చాలామంది మంగు మచ్చలతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారికి నిజంగా ఒక మంచి మెడిసిన్ అండి ఇది. అవును, చాలా మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది. అదేంటంటే చూడండి, కనిపిస్తుందా మీకు? జాజికాయ అండి ఇది. చూడండి, జాజికాయ మనం బిర్యానీ సామాన్లలో ఉంటుంది ఇది. మీకు ఎక్కడైనా కానీ బయట అంగళ్ళల్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. ఈ జాజికాయని వాడారంటే కనుక ఏళ్ల తరబడి ఉన్న మంగు మచ్చల్ని సైతం ఇది మటుమాయం చేస్తుంది. అంత శక్తి ఈ జాజికాయకి అయితే ఉంది. దీన్ని కంటిన్యూగా వాడేవారికైతేనే దీనివల్ల ప్రయోజనం ఉంటుంది. 1-2 రోజులు వాడేసి అస్సలు ఏం తగ్గట్లేదు అనుకునే వారికైతే మాత్రం దీనివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. దీన్ని క్రమం తప్పకుండా కనీసం 6 నెలలు కానీ వాడారంటే పూర్తిగా మీ మంగు మచ్చల్ని అలా తీసి పక్కన పెట్టినట్టుగా పోతుంది. 1-2 రోజులు లేదా ఒక వారం, ఒక 10 రోజులు వాడేసి అయ్యో అస్సలు రిజల్ట్ రావట్లేదు అనుకుంటే మాత్రం ఇది అసలు వాడకండి. ఎందుకంటే అలా వాడినా కూడా ప్రయోజనం అయితే ఉండదు. కంటిన్యూగా మేము చేయగలం, మేము చేస్తాం, మేము ఆ మంగు మచ్చల నుంచి మేము బయటపడాలి అనుకొని వాడడం మొదలుపెట్టేసి 6 నెలలు పూర్తి చేసే వాళ్ళైతేనే దీన్ని మొదలు పెట్టండి. నిజంగా ఇది చేసే మేలు అంత ఇంత కాదు. ఒకసారి మీరు చూడండి, ఎంత మంగు మచ్చలతో ఏళ్ల తరబడి బాధపడుతున్నారు కూడా ఇది ఒక అద్భుతమైన మెడిసిన్లా పనిచేస్తుంది. నిజంగా ఇది వాడిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. ఇంకొక 10 మందికి కూడా అలా మంగు మచ్చలతో బాధపడుతున్న వారికి మీరే సలహా ఇస్తారు కూడా. అంత ప్రభావం అయితే ఇది చూపిస్తుందండి నిజంగా. దీన్ని ఎలా వాడాలి ఏంటనేసి ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇది చూసి మీరు డైలీ యూస్ చేయండి, ఖచ్చితంగా దాంట్లో నుంచి మీరు బయటపడగలరు. మీరు క్రమం తప్పకుండా వాడితే మాత్రం ఖచ్చితంగా దీనివల్ల యూజ్ అయితే చాలా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలి, ఎలా మన ఫేస్కి అప్లై చేయాలో నేను చూపిస్తాను, చూడండి. చూడండి, దీన్ని ఎలా వాడాలి అంటే ఈ జాజికాయ తీసుకొని నేను ఒక చిన్న, చూసారండి, ఇది రోల్ అండి. దీన్ని ఇలా బౌల్ వేసుకొని చూసారా, ఇలాంటిది ఏదైనా మీకు ఒక రాయిలాగా ఏదైనా నూరుకోవడానికి మీకు కంఫర్ట్గా ఏది ఉంటే అది తీసుకొని ఈ జాజికాయని తీసుకోండి. ఇగో చూడండి, కాచి చల్లార్చిన పాలండి ఇవి. ఇవి కావాలి. ఇవి కొంచెం ఇలా వేసుకొని ఈ జాజికాయని ఇప్పుడు కొంచెం మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పాలు వేసిన తర్వాత ఈ జాజికాయని ఇలాగా కొంచెం కొంచెంగా మీరు రుద్దాలండి. ఇలాగా మెత్తటి పేస్ట్ అయితే అవుతుంది. కావాలి. చూసారా, ఇలా మెత్తగా పేస్ట్ లాగా వస్తుంది. ఇలా మొత్తం కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ చూడండి, కలరు ఇలా వస్తుంది. నిజంగా ఇది చాలా మంచి మెడిసిన్ అండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. మంగు మచ్చలు కానీ, ఒకవేళ మంగు మచ్చలు లేకపోయినా ఒక మొటిమలు అలా వచ్చి చిన్న చిన్న మచ్చలుగా ఉన్న వారికి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. చూసారా, ఇలా తీసిన దాన్ని చూడండి, ఇలా తీసుకొని కొంచెం చిక్కగా అయ్యేలా చేసుకుందాం. చూసారా, ఇలా చిక్కగా పేస్ట్ లాగా చూడండి, ఇలా చిక్కటి పేస్ట్ లాగా వస్తుంది. చూడండి, ఇలా ఏం చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాక ఇది తీసుకొని ఇలా మీకు ఎక్కడెక్కడ మంగు ఉందనేసి ఇలా పూసుకోవాలండి. చూడండి, అంతేనండి, చాలా సింపుల్. ఇది మంగే కాకుండా చిన్న చిన్న మచ్చలు ఉండే వారికి కూడా చాలా పనిచేస్తుందండి ఇది. ఇలా ఫేస్ అంతా కూడా ఇలా అప్లై చేసేయండి. మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఇవాళ చూసారా, ఇలాగా ఒక 5 మినిట్స్ అయితే మీరు చాలా సున్నితంగా ఇలాగా మసాజ్ చేసినట్లయితే బాగా పనిచేస్తుంది.
చూసారు కదండి, ఇంతే. చూసారు కదండి, ఇలాగా మీరు కూడా మీకు మంగు మచ్చలు ఉన్నట్లయితే ఇలాగా జాజికాయని ఉపయోగించి మీరైతే ఇలా డైలీ కానీ ఒక 3 నెలలు వాడి చూడండి, తప్పకుండా మీకు రిజల్ట్ కనిపిస్తుంది. అలాగే కంటిన్యూ చేసి ఒక 6 నెలలు కానీ వాడారంటే కనుక మీకు పూర్తిగా మంగు అనేది అసలు కనిపించదు. మీరు తప్పకుండా ట్రై చేసి మీ మంగు మచ్చల్ని మీరు దూరం చేసుకొని హ్యాపీగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చాలా ఉపయోగం అండి. ఖచ్చితంగా డైలీ వాడడానికి ట్రై చేయండి. ఇలాగా మొహానికి అప్లై చేసిన తర్వాత ఒక 20 నిమిషాలు అలా ఉంచుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. కొంచెం డ్రై అయినట్టు అనిపిస్తే కొంచెం ఇలా కాచి చల్లార్చిన ఈ పాలను తీసుకొని కొంచెం ఇలాగా డ్రై అయిన దగ్గర ఇలాగా కొంచెం మసాజ్ చేసుకోండి. ఒక 15-20 మినిట్స్ కానీ ఉండిన తర్వాత చల్లని వాటర్తో కడిగేయండి. నిజంగానే మీకు చాలా పనిచేస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.